మీరు మీ జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటున్నారా? మనం ప్రతిరోజూ ఎన్నో పనులు చేస్తాం. కాని ఎందుకంటే మనం ఫోకస్ చేయలేకపోతున్నాం, విజయాలు మన కాంతిలో కనిపించవు. ఈ వీడియోలో నేను మీరు తెలుసుకోవాల్సిన స్వామి వివేకానంద మైండ్ పవర్ సీక్రెట్స్ చెప్పబోతున్నాను. ఇవి కేవలం చరిత్రలోని గొప్ప సూత్రాలు మాత్రమే కాక ప్రతి మనిషి జీవితం మార్చే టెక్నిక్స్ కూడా. స్వామి చిన్ననాటి నుండి అసాధారణంగా ఆసక్తిగా జ్ఞానం కోసం తపించే వ్యక్తి. పాఠశాలల్లో ఎప్పుడూ ప్రశ్నలడిగి కొత్త విషయాలను తెలుసుకోవాలని తన మనసు ఎల్లప్పుడూ వడిగా పనిచేసేది. వివేకానంద ఒకసారి చెప్పాడు, మనసు ఎక్కడ ఫోకస్ చేస్తుందో మన జీవితమంతా ఆ దిశలో మారుతుంది. అవును, మీరు ఏ పనిలోనైనా మైండ్ ఫోకస్ పెడితే సక్సెస్ తప్పక ఉంటుంది. కాని స్వామి జీవితం మనకొక పెద్ద పాఠం చెప్తుంది. కష్టాలు అనేవి మనల్లను ఆపలేవు. మన ఫోకస్ మరియు ధైర్యమే మన నిజమైన శక్తి. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. స్వామి ఒక చిన్నపాటి వయసులో ఆయన తల్లిదండ్రుల వద్ద మృదువుగా కాని ప్రశ్నలడిగి జ్ఞానం కోసం కష్టపడ్డాడు. ఆయన ఎప్పుడూ ఒకే మాట చెప్పారు, మన మనసు శక్తివంతం, కాని దాన్ని సరైన దిశలో ఉపయోగించాలి. వారు ప్రతిరోజూ 2 గంటలు ధ్యానం, పుస్తకాల అధ్యయనం మరియు సారూప్యతలపై ఫోకస్ చేశారు. చిన్నపాటి విఫలతలు ఆయనను ఆపలేకపోయాయి. ఆయన ప్రతి విఫలతను ఒక సూక్ష్మ పాఠంగా తీసుకుని తన ఫోకస్ను మరింతగా పెంచుకున్నాడు. ఇది మనకొక చిన్న టిప్పిస్తుంది. మనం ప్రతిరోజూ చేసే ప్రయత్నాలు, ఫోకస్ మరియు ధ్యానం మన జీవితంలో అసాధారణ ఫలితాలు తీసుకువస్తాయి. మీరు కూడా ఇప్పుడు ఒక్క నిమిషం మాత్రమే ఈ వీడియో చూసి మీ మైండ్ ఫోకస్ను పరిగణించండి. చిన్న ప్రయత్నం పెద్ద ఫలితం. ఒకసారి స్వామి భయం, అసమర్థతలు మరియు సవాళ్లను ఎదుర్కొన్నారు. కాని ఆయన ఎప్పుడూ ఆలోచించేదేమిటంటే ధైర్యం, ఫోకస్, విజయం. ఈ సీక్రెట్స్ నేర్చుకోవడం వల్ల మీరు ప్రతి సమస్యను సులభంగా ఎదుర్కోవచ్చు. ఇప్పుడు మనం మరింత లోతుగా వెళ్లి Swami Vivekananda mind control techniques నేర్చుకుందాం.
మనసు ఒక అద్భుతమైన శక్తి, కానీ మనం దాన్ని ఎలా ఉపయోగిస్తామో అది మన జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి. స్వామి వివేకానంద చిన్న వయసులోనే ఈ సత్యాన్ని గ్రహించారు. ఆయన అనుభవాల ద్వారా ఒక విషయం స్పష్టమైంది: మనసు ఫోకస్ అవ్వకపోతే శక్తి వృధా అవుతుంది. ఒక ఉదాహరణ చెప్పాలి. చిన్నపాటి స్వామి ఒకరోజు పుస్తకాల్లో వెదుకుతూ కొన్ని ప్రశ్నల సమాధానాలు కనుగొనలేక విఫలమయ్యాడు. సాధారణ యువతలా ఇబ్బందులు ఆయనను కాస్త డిస్మోరల్ చేశాయి. కాని అతను ఆ దాన్ని ఒక పెద్ద అవకాశంగా మార్చాడు. ఏమిటంటే, ప్రతి విఫలత ఒక పాఠం మాత్రమే. ఆ పాఠం మన ఫోకస్ను పెంచుతుంది.
వివేకానంద ప్రతిరోజూ ధ్యానానికి, ఆలోచనలకు, ఫోకస్ కోసం 2 గంటలు ఖరారు చేసేవాడు. ధ్యానం, యోగా, సంతోషవంతమైన ఒక పని, ఇవన్నీ ఆయనకి మైండ్ కంట్రోల్ నేర్పాయి. ప్రతి ఒక్కరికీ తెలుసుకోవలసిన పాయింట్ ఏంటంటే, మనం మన ఆలోచనలను కంట్రోల్ చేసుకుంటే ప్రపంచాన్ని కంట్రోల్ చేయగలం. ఒకరోజు స్వామి తన వేదాంత అధ్యయనంలో కొత్త సూత్రాన్ని ఎదుర్కొన్నారు. ఆయన ఆ సూత్రాన్ని అర్థం చేసుకోలేక తీవ్ర భయానికి లోనయ్యారు. అయితే ఆయన వెంటనే ఆలోచించకపోతే ఏమయ్యేది? అసాధారణమైన భయాలు, అసమర్థతలు. కాని ఆయన వేశాడొక ప్లాన్. ఫోకస్, సమయం, విజయం. మొదట ఆ సూత్రాన్ని ఒక్కొక్క భాగంగా విభజించారు. ఒక్కొక్క వాక్యాన్ని రాసి అర్థం చేసుకున్నారు. ప్రతి వాక్యాన్ని కాగితం మీద రాశారు. ధ్యానం చేయడం ద్వారా మైండ్ను దానిలో పూర్తి విధంగా పెట్టారు. 2 వారాల తర్వాత ఆ సూత్రం ఆయనకి పూర్తిగా అర్థమైంది. ఇక్కడ మనం ఒక పెద్ద పాఠం నేర్చుకోవాలి. మనం ఫోకస్ చేసినప్పుడు చిన్న విధమైన ప్రయత్నాలు కూడా పెద్ద ఫలితాలిస్తాయి. మీరు ఏ పని చేసేదైనా మొదట ఆ పనిమీద మాత్రమే ఫోకస్ చేయండి. ఇతర పనులు తర్వాత. 5 నిమిషాలు కూడా ఒక్కొక్క పనిమీద ఫోకస్ చేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుంది. స్వామి వివేకానంద ఒకసారి చెబుతున్నాడు, మనసు శక్తివంతం, కాని దాన్ని క్రమబద్ధం చేయాలి. అందుకే ప్రతిరోజూ 2 గంటల ధ్యానం, యోగా, వేదాంత గ్రంథాల అధ్యయనం ఇవన్నీ ఆయనకి ఫోకస్ మరియు మనసు నియంత్రణలో ప్రాక్టీస్ అవుతాయి. స్వామి ఒకసారి రాత్రి సడన్గా అడుగుతున్నారు, ఎందుకు మనం ఫోకస్ తగ్గిస్తాము? తన ఆలోచనలలోకి వెళ్లారు. సమాధానం కనుగొన్నదేమిటంటే, మనసు దారుణంగా వేరువేరు ఆలోచనలతో విభజింపబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో ఒకే దిశలో ఫోకస్ పెట్టడం కష్టం. అయితే ఆయన ఒక సింపుల్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు. ప్రతిరోజూ ఒకే పని మాత్రమే. ఆ పని పూర్తిగా ఫోకస్ చేసి చేసేది. మిగతా అన్ని పనులు తర్వాత. ఇది చిన్న అలవాటు, కాని జీవితం మొత్తం మార్చేసేది. మీ రోజు షెడ్యూల్లో ఒక పని ఫోకస్ చేయడం, డిస్ట్రాక్షన్ లేకుండా పూర్తి చేయడం, ఇదే న్యాచురల్ ఫోకస్ టెక్నిక్. స్వామి చెప్పిన మరో మైండ్ పవర్ సీక్రెట్, మన మనసులోని శక్తి మనకు తెలియకపోతే అది వినాశకం. అందుకే ఆయన ప్రతిరోజూ కాగితం మీద రాయడం, ధ్యానం, పుస్తకాల అధ్యయనం ఇవన్నీ మనసును శక్తివంతం చేసేవి. ఇప్పుడు మనం మరింత లోతుగా వెళ్తాము. స్వామి వివేకానంద జీవితం చూపించే ఎమోషనల్ మరియు ట్రెండింగ్ మోటివేషన్ స్టోరీస్. ఇవి నిజంగా మీరు చూడాల్సినవి, ఎందుకంటే ప్రతి స్టోరీ ఒక కొత్త లెసన్ ఇస్తుంది. ఫోకస్, ధైర్యం మరియు మనసు నియంత్రణలో అత్యంత ప్రభావవంతం.
మన జీవితంలో ప్రతి ఒక్కరూ ఒకటి అర్థం చేసుకోవాలి. మనం ఏ పనిలో ఫోకస్ చేస్తామో మన జీవితం ఆ దిశలోనే మారుతుంది. స్వామి వివేకానంద చిన్న వయసులోనే ఈ సత్యాన్ని గ్రహించారు. చిన్నపాటి విఫలతలు, సమస్యలు ఆయనకు ఆపలేకపోయాయి. ఎందుకంటే ఆయన ఫోకస్, ధైర్యం మరియు ఆలోచనలను నియంత్రించడానికి ప్రతిరోజూ ప్రాక్టీస్ చేసేవారు.
ఒక చిన్న ఉదాహరణ. స్వామి 17 ఏళ్ల వయసులో వేదాంత గ్రంథాల చదువులో కొత్త సూత్రాలు ఎదుర్కొన్నారు. మొదట ఆయన ఆ సూత్రాలను అర్థం చేసుకోలేక తీవ్ర భయానికి లోనయ్యారు. సాధారణ యువకుడిగా ఉంటే ఆయన తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశముంది. కాని స్వామి ఒక్కో దశలో ఫోకస్ చేసి ఒక్కొక్క వాక్యాన్ని రాసి దాని అర్థాన్ని అర్థం చేసుకోవడానికి ధ్యానం చేశారు. 2 వారాల తర్వాత ఆ సూత్రం పూర్తిగా అర్థమై ఆయనకు మైండ్ పవర్ ఒక కొత్త స్థాయిలో చేరింది. ఇక్కడ మనం ఒక పెద్ద పాఠం నేర్చుకోవాలి. ఫోకస్, విజయం. ప్రతి చిన్న ప్రయత్నం కూడా ఫలితాలను మారుస్తుంది. కాని మనం దాన్ని నియంత్రించలేకపోతే శక్తి వృధా అవుతుంది. స్వామి వివేకానంద ప్రతిరోజూ ధ్యానం, యోగా, గ్రంథాల అధ్యయనంలో కనీసం 2 గంటలు ఖరారు చేసేవారు. ధ్యానం ఇది కేవలం శాంతి కోసం కాదు, కాని మైండ్ కంట్రోల్ కోసం. యోగా శరీరానికి మనస్సుకు సమతౌల్యం కోసం. గ్రంథాలు జ్ఞానం కోసం. ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిందేమిటంటే ప్రాక్టీస్, ఫోకస్, మనస్సు, శక్తి. స్వామి భారతదేశం మొత్తం ప్రయాణిస్తూ యువత, మేధావులను, ప్రజలను ప్రేరేపించారు. ఒక్కో ప్రసంగంలో ఆయన చెబుతున్నది ధైర్యం, ఫోకస్, విజయం. ప్రజలు ఆయన మాటల్లో ప్రేరణ, శక్తి కనుగొన్నారు. ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు జీవితంలో మార్పు అనుభవించారు. ఇక్కడ మనం ఒక చిన్న సీక్రెట్ టిప్ నేర్చుకోవాలి. ప్రతిరోజూ ఒక కొత్త సవాలు తీసుకోవడం. స్వామి ప్రతిరోజూ కొత్త సవాలు తీసుకునే అలవాటు. ఇది మానసిక శక్తిని పెంచుతుంది, ఫోకస్ని పెంచుతుంది మరియు ధైర్యాన్ని పెంచుతుంది. ఇంకో స్టోరీ. స్వామి యువకుడుగా ఉండగా ఆయన ఒక సమస్యను ఎదుర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఫోకస్ తగ్గించడం, నిరాశ, భయాలు. ఆయన ఇలా అనుకున్నారు, ప్రతి సమస్యను ఒక అవకాశంగా మార్చాలి. మరియు అది చేశారు కూడా. సమస్యను ఒక్కో భాగంగా విభజించి ఒక్కో భాగంపై ఫోకస్ చేసి పరిష్కరించారు. ఫలితం, సమస్యలు అదృష్టంగా మారాయి. మీరు కూడా ప్రతిరోజూ ఒక చిన్న సవాలు తీసుకోండి. మొదట చిన్నదానితో మొదలుపెట్టండి. ప్రతిరోజూ క్రమంగా పెంచండి. ఇది మీ ఫోకస్, ధైర్యం మరియు మైండ్ పవర్ పెంచుతుంది. స్వామి జీవితంలో మరో గొప్ప పాఠం ఏమిటంటే, సాధన లేకుండా విజయం రావడం అసాధ్యం. ప్రతి ప్రయత్నం, ప్రతి ధ్యానం, ప్రతి గ్రంథాధ్యయనం ఇవన్నీ సాధనలో భాగం. ప్రతి సాధన మన మైండ్ పవర్ పెంచుతుంది. ఒక ఉదాహరణ. స్వామి 18 ఏళ్ల వయసులో ఆయన ధ్యానం మరియు ఫోకస్ ద్వారా స్ఫూర్తిని పొందారు. ప్రతిరోజూ ధ్యానం 2 గంటలు, గ్రంథాల అధ్యయనం 2 గంటలు, ఫోకస్ ప్రాక్టీస్ 1 గంట. కేవలం 5 గంటల క్రమబద్ధమైన సాధన మరియు 18 ఏళ్లలోనే ఆయన మైండ్ పవర్, ధైర్యం మరియు జ్ఞానం అత్యధికంగా పెరిగింది. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన మరో అంశం ఫీల్ మరియు ఫోకస్. స్వామి ప్రతి పని పట్ల పూర్తి ఇమోషనల్ ఇన్వాల్వ్మెంట్తో ఫోకస్ అయ్యేవారు. కేవలం ఫిజికల్ లేదా మెంటల్ ఎఫర్ట్ కాదు, కానీ మైండ్ హార్ట్ ఫోకస్. ఇదే సీక్రెట్.
ఇప్పుడు మీరొక సింపుల్ టాస్క్ చేయండి. 5 నిమిషాల పాటు ఫోకస్. ఏ పని మీదైనా మధ్యలో డిస్ట్రాక్షన్ లేకుండా పూర్తి ఫోకస్. మీరు నిజంగా తేడా గమనిస్తారు. స్వామి జీవితం చూపిస్తోంది, ప్రతి ఒక్కరూ ఫోకస్, ధైర్యం మరియు సాధనతో ఏదైనా సాధించగలరు. మీ మనసు శక్తివంతం, మీరు దాన్ని నియంత్రించాలి. మీరు ప్రతిరోజూ క్రమబద్ధంగా సాధన చేస్తే చిన్న చిన్న ప్రయత్నాలు కూడా పెద్ద ఫలితాలుగా మారతాయి.
మన జీవితంలో సాధారణంగా మనం ఎదుర్కొనే సమస్య ఏమిటంటే, మనం మనసును క్రమబద్ధంగా ఉపయోగించలేము. మనం ప్రతిరోజూ ఎన్నో పనులు మొదలుపెడతాం, కానీ వాటిని పూర్తి చేయలేక మనలో నిరాశ, భయం, విఫలతలు వస్తాయి. స్వామి వివేకానంద జీవితంలో ఈ సమస్యను ఎదుర్కొన్నారు. కాని ఆయన ప్రతి సవాలును ఒక అవకాశంగా మార్చడం నేర్చుకున్నారు. 19 ఏళ్ల వయసులో ఆయన ఒక పెద్ద ప్రసంగం కోసం సిద్ధమయ్యారు. లక్ష్యానికి ప్రాధాన్యం తెలుసుకున్న ఆయన ప్రతిరోజూ ప్రతి మినిట్ను ప్లాన్ చేశారు. ప్రతిరోజూ ధ్యానం, యోగా, గ్రంథాల అధ్యయనం ఇవన్నీ ఫోకస్ పెంచే సాధనలు. ఆయన ఫోకస్ ఇంత గాఢంగా ఉంది కాబట్టి ప్రతి ప్రసంగంలో ప్రజలపై అసాధారణ ప్రభావం చూపించారు. ప్రతి చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాలుగా మారుతుంది. కాని మనం దానిని ఫోకస్ లేకుండా చేస్తే అది వృధా అవుతుంది. స్వామి ప్రతిరోజూ ఫోకస్, ప్రాక్టీస్, ధైర్యం, విజయం అనే ఫార్ములా పాటించారు. ఇది మాకు తెలియని సీక్రెట్ టెక్నిక్. ఉదాహరణకి, ప్రతిరోజూ ఒక కొత్త సవాలు తీసుకోవడం. ప్రారంభంలో చిన్నదానితో, క్రమంగా పెద్దదానికి. ఇది మన మైండ్ పవర్, ధైర్యం మరియు ఫోకస్ పెంచుతుంది. చిన్న వయసులో విఫలతలను ఎదుర్కొన్నారు. పాఠశాలలో ఒక పరీక్షలో ఫెయిల్ అయ్యారు. చాలామంది ఈ సమస్యతో బాధపడతారు. కాని స్వామి చెబుతున్నారు, ప్రతి విఫలత ఒక పాఠం మాత్రమే. దాన్ని నేర్చుకుంటే అది మనకు బలంగా మారుతుంది. వీటి ద్వారా ఆయన అర్థం చేసుకున్నారు ఫోకస్, కృషి, విజయం. ఆయన ప్రతి విఫలతను ఒక కొత్త అవకాశంగా మార్చారు. ప్రతిరోజూ ధ్యానం, యోగా మరియు గ్రంథాల అధ్యయనంతో మనసును శక్తివంతం చేశారు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన మరో టెక్నిక్ ఎమోషనల్ ఇన్వాల్వ్మెంట్ ఫోకస్. స్వామి ప్రతి పని, ప్రతి పాఠం, ప్రతి ప్రసంగం పట్ల పూర్తి ఎమోషనల్ ఇన్వాల్వ్మెంట్తో ఫోకస్ అయ్యారు. కేవలం ఫిజికల్ లేదా మెంటల్ ఎఫర్ట్ కాదు, మనసు, హృదయం పూర్తి ఫోకస్లో ఉండడం ఇదే అసలు సీక్రెట్. ప్రతిరోజూ ధ్యానం, యోగా మరియు గ్రంథాల అధ్యయనం ద్వారా ఆయన మైండ్ పవర్ అత్యంత స్థాయిలో పెరిగింది. ప్రతి విద్యార్థి, యువకుడు మరియు ప్రజలకు ఆయన శక్తి స్పష్టమైంది. స్వామి జీవితంలో మరో గొప్ప పాఠమేమిటంటే, సాధన లేకుండా విజయం రావడం అసాధ్యం. ప్రతి ప్రయత్నం, ప్రతి ధ్యానం, ప్రతి గ్రంథం ఇవన్నీ సాధనలో భాగం. ప్రతి సాధన మన మైండ్ పవర్ పెంచుతుంది. ఒక్క పని ఫోకస్ చేయండి, 5 లేదా 10 నిమిషాల పాటు, మధ్యలో డిస్ట్రాక్షన్ లేకుండా. మీరు తేడా గమనిస్తారు. స్వామి జీవితం చూపిస్తుంది, మనసు శక్తివంతం, మీరు దాన్ని నియంత్రించాలి. ప్రతిరోజూ క్రమబద్ధంగా సాధన చేస్తే చిన్న ప్రయత్నాలు కూడా పెద్ద ఫలితాలుగా మారతాయి.
ప్రతి ఒక్కరూ జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కొంటారు. ఫెయిల్యూర్, నిరాశ, భయం, సమస్యలు. కాని స్వామీ చూపిన మార్గమేమిటంటే ప్రతి సమస్యను ఒక సరికొత్త అవకాశంగా మార్చడం. ఆయన ప్రతి విఫలతను పాఠంగా మార్చి ఫోకస్, ధైర్యం మరియు సాధనతో అధిగమించారు. స్వామి ప్రతిరోజూ 2 గంటలు ధ్యానం, 2 గంటలు గ్రంథాల అధ్యయనం మరియు 1 గంట ఫోకస్ ప్రాక్టీస్ కోసం ఖరారు చేసేవారు. ఇలా 5 గంటల క్రమబద్ధమైన సాధన మరియు 18-19 ఏళ్ల వయసులోనే ఆయన మైండ్ పవర్, ధైర్యం మరియు ఫోకస్ అత్యధికంగా పెరిగింది. మీరు కూడా ప్రతిరోజూ ఒక పని ఫోకస్ చేయండి, మధ్యలో డిస్ట్రాక్షన్ లేకుండా. 5-10 నిమిషాల నుండి మొదలుపెట్టండి. ప్రతిరోజూ క్రమంగా పెంచండి. 30 రోజులలో ఫలితం అద్భుతంగా ఉంటుంది. స్వామి జీవితంలో మరో గొప్ప పాఠం, సాధన లేకుండా విజయం సాధ్యం కాదు. ప్రతి ప్రయత్నం, ప్రతి ధ్యానం, ప్రతి గ్రంథాధ్యయనం ఇవన్నీ మన మైండ్ పవర్ పెంచుతాయి. కాబట్టి ప్రతిరోజూ క్రమబద్ధంగా సాధన చేయడం చాలా అవసరం. ఇంకో సీక్రెట్, ఎమోషనల్ ఇన్వాల్వ్మెంట్ ఫోకస్. స్వామి ప్రతి పని పట్ల పూర్తి ఎమోషనల్ ఇన్వాల్వ్మెంట్తో ఫోకస్ అయ్యారు. కేవలం ఫిజికల్ లేదా మెంటల్ ఎఫర్ట్ కాదు, కానీ మైండ్ హార్ట్ ఫోకస్. ఇదే అసలు సీక్రెట్. మనకు తెలుసు, ప్రతి చిన్న ప్రయత్నం పెద్ద ఫలితాలుగా మారుతుంది. కాని మనం దానిని ఫోకస్ లేకుండా చేస్తే అది వృధా అవుతుంది. అందుకే ప్రతిరోజూ ఒక కొత్త సవాలు తీసుకోవడం, ప్రతి పనిలో ఫోకస్ పెట్టడం, ధ్యానం మరియు సాధన ఇవన్నీ అవసరం. ఒక చిన్న టాస్క్ తీసుకోండి. 5-10 నిమిషాల పాటు పూర్తి ఫోకస్తో చేయండి. మధ్యలో ఫోన్, సోషల్ మీడియా లేదా ఇతర డిస్ట్రాక్షన్ వద్దు. మీరు తేడా గమనిస్తారు. స్వామి జీవితంలో మరో గొప్ప పాఠం, మన మనసులోని శక్తి మనకు తెలియకపోతే అది వినాశకం. ప్రతి ఒక్కరూ మైండ్ పవర్ని అండర్ ఎస్టిమేట్ చేస్తారు. కాని స్వామి చూపించిన మార్గం ధ్యానం, ఫోకస్, సాధన, ధైర్యం, వీటితో మనం ఏదైనా సాధించగలమని నిరూపిస్తుంది. ఈ సీక్రెట్స్ పాటిస్తే మీరు కూడా స్వామీ జీవితం వంటి మైండ్ పవర్ మరియు ఫోకస్ పొందవచ్చు. ఇప్పుడు మనం ఫైనల్ motivation క్లిప్ చూద్దాం. స్వామి ప్రతి ప్రసంగంలో చెబుతారు, లక్ష్యానికి చేరే మార్గం ఎల్లప్పుడూ ఫోకస్, ధైర్యం మరియు క్రమబద్ధ సాధన ద్వారా మాత్రమే. ఈ వీడియో మీకు ఇన్స్పిరేషనల్గా అనిపిస్తే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారంలో ఇలాంటి 20 నిమిషాల ట్రెండింగ్ ఇన్స్పిరేషనల్ స్టోరీస్ అందిస్తాం. కామెంట్లో చెప్పండి, మీరు ఏ టెక్నిక్ మొదట ప్రయత్నించాలనుకుంటున్నారు? ధ్యానం, ఫోకస్ లేదా సవాలు తీసుకోవడం?
ఫాస్ట్ మోషన్ సన్నివేశాలు, స్వామి ప్రసంగాలు, యువత ప్రేరణ. మీరు ఫోకస్, ధైర్యం మరియు సాధనతో ప్రతి సమస్యను అవకాశంగా మార్చగలరు. స్వామి వివేకానంద జీవితం చూపించింది, మన మనసు శక్తివంతం, మనం దాన్ని ఎలా ఉపయోగిస్తామో అదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఇప్పుడు మీరు ప్రారంభించండి. మీరు కూడా ఫోకస్, ధైర్యం మరియు సాధనతో ఏదైనా సాధించవచ్చు.